కంటికి కనిపించే నిజాన్ని కనుమరుగు చేయడానికి ప్రయత్నించకండి అని చెప్పి ఒక పెద్ద వ్యక్తి అన్నాడు అనమాట నిన్న బిగ్ బాస్ హౌస్లో. ఆయనే గౌతమ్. అసలు కంటికి కనిపించే నిజం ఏంటి, కంటికి కనిపించని నిజం ఏంటి అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాం. సో దాని గురించి మాట్లాడుకునే ముందు ఇంకా చాలా ఉన్నాయన్నమాట, అన్నీ డిస్కస్ చేసుకోవాలంటే ఎపిసోడ్లోకి వెళ్ళిపోవాలి కాబట్టి లేట్ చేయొద్దు. Ladies and gentlemen, boys and girls and my dear నిబ్బీస్ and నిబ్బాస్, welcome to BB talks on Dial News. నేను ప్రియదర్శన్. సో ఈరోజు మనం బిగ్ బాస్ సీజన్ 8 తెలుగులో ఎపిసోడ్ 82 గురించి మాట్లాడుకోబోతున్నాం అనమాట. సో ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఫస్ట్లీ గొడవ గురించి ఎక్కువ మాట్లాడుకోవాలి. అంటే పృథ్వీ వర్సెస్ గౌతమ్. చాలామంది పృథ్వీ ఏంటి అగ్రెసివ్గా మీదకి వెళ్ళిపోతున్నాడు, అసలు కామన్ సెన్స్ ఉందా రివ్యూవర్స్ చాలామంది చెప్పారు. బట్ అక్కడ మీరు బాగా క్లియర్గా అబ్జర్వ్ చేసిన వాళ్ళకి ఏం అర్థం అవుతుందంటే ఫస్ట్నే ఫ్రస్ట్రేట్ అయిపోయిన పర్సన్ ఎవరంటే గౌతమ్ అనమాట. గౌతమ్ అన్న మాటల్ని నేను ఈరోజు హైలైట్ చేస్తా చెప్తూ ఉంటాను, వినండి, బాగా వినండి. సో మ్యాటర్ ఏంటంటే ఫస్ట్లీ సో పృథ్వీ యాక్చువల్లీ గౌతమ్ ఏం చేశాడంటే ఎప్పుడో 5th వీక్లో జరిగింది సునామీ, వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు వాళ్ళు నాపండి అని చెప్పి బిగ్ బాసే ఒక ఆలోచనని ఈ ఓజీస్ అందరిలో ఇన్బిల్ట్ చేశాడు. ఏమనంటే సో మీరు ఇలాగా అదే మీరు వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు కాబట్టి వాళ్ళు నాపకపోతే సునామీ, మీరు వెళ్ళిపోతారు హౌస్లోంచి బయటకు అని చెప్పి ఒక ఆలోచనని బిగ్ బాసే వాళ్ళలోకి ఇంజెస్ట్ చేశాడనమాట. సో దానివల్ల ఏమైందంటే సో ఓజీస్ అందరూ పాత కంటెస్టెంట్లు అందరూ కూడా వైల్డ్ కార్డ్స్ వస్తే మనకే ప్రమాదం అనే మైండ్ సెట్తో ఉన్నారు పర్టికులర్లీ. సో దాని తర్వాత కూడా వచ్చిన తర్వాత రెండు క్లాన్ల కింద డివైడ్ చేసి కొత్త వాళ్ళని రాయల్స్ అని, పాత వాళ్ళని ఓజీస్ అని ఎలాగో డివైడ్ చేశారు. సో దీనివల్ల ఏంటంటే ఓజీస్లో అదే థాట్ ఉండిపోయింది. బట్ అదంతా కామన్. దానిని ఇప్పుడు తీసుకొచ్చి పాయింట్ ఇప్పుడు అంటే యాక్చువల్లీ ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ తెచ్చిన పాయింట్ ఇది. వాళ్ళు వచ్చి తెచ్చి ఏం చేశారంటే మీరు వీళ్ళు వెళ్ళిపోవాలి అని చెప్పి గ్రూప్గా ఆడారు కదా, మనమే గెలవాలి, విన్నర్ మనలోనే ఉండాలి, ఓజీస్లోనే ఉండాలి అండ్ చీఫ్ కూడా మనలోనే ఉండాలని ఎస్పెషల్లీ నిఖిల్ కొంచెం ఎక్కువగా దీనిలో ఇనిషియేషన్ తీసుకున్నాడు, అందరూ కూడా అనుకున్నారు. సో దీని గురించి ఓల్డ్ కంటెస్టెంట్స్ బయట నుంచి వచ్చి వాళ్ళు చెప్పిన పాయింట్ ఇది. సో దానిని ఇప్పుడు గౌతమ్ అయితే తీసుకొచ్చాడు, దాని గురించి క్లారిటీ వస్తూ గొడవ అనమాట. సో ఓజీస్ అందరినీ నిందిస్తుంటే ఓజీస్ రావడంలో అడగడంలో తప్పే ఉంది. నేను ఆల్రెడీ ఒక మాట చెప్పాను, ఎవరైనా అయితే నిందించేసి లేని బ్లేమ్ని చేసేస్తే పడతారేమో నవ్వుతూ, నిఖిల్ లాంటి వాళ్ళు, పృథ్వీ లాంటి వాళ్ళు పడరు, ఎడాపెడా ఇచ్చేస్తారు. సో అదే జరిగిందనమాట మ్యాటర్ ఏంటంటే. మీరు ఇప్పుడు అనుకోవచ్చు, క్లియర్గా చెప్తున్నాను ఎందుకు గౌతమ్దే తప్పని నేను ఎందుకు చెప్తున్నానంటే అందులో క్లియర్గా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌతమ్ వస్తున్నప్పుడు వెనక విష్ణుప్రియ మాట్లాడింది. విష్ణుప్రియ మాట్లాడినంటే ఏంటి నువ్వు వకీలా, నువ్వు తనకేమైనా డిఫెన్స్ లాయరా అని చెప్పి మాట్లాడాడు. అదే మాటని పృథ్వీ రిపీట్ చేసి అవినాష్ వస్తుంటే అవినాష్ ఏంటి నీకు డిఫెన్స్ లాయరా అన్నప్పుడు వెంటనే గౌతమ్ ఫ్రస్ట్రేట్ అయిపోయి అరిచేశాడు. దాని తర్వాత ఏంటి మీదకి వస్తున్నావు, కొడతావా కొడతావా. అక్కడ గౌతమ్ మీరు బాగా అబ్జర్వ్ చేయండి, పృథ్వీ టోన్, పృథ్వీ మాట తీరు, పృథ్వీ ఫ్రస్ట్రేషన్, యాంగర్ మేనేజ్మెంట్ అన్నీ ఈక్వల్ లెవెల్లో ఉన్నాయి. అంటే ఓపెనింగ్లో ఎలా వచ్చాడో అదే లెవెల్లో మాట్లాడాడు. ఎక్కడ ఫ్రస్ట్రేట్ అవ్వలేదు, ఎక్కడ ఎక్కువ యాంగర్ అవ్వలేదు, అగ్రెసివ్ అవ్వలేదు, ఎక్స్ప్రెషన్స్ మారలేదు. అదే మైండ్ సెట్తో అదే కూల్గా అదే లైన్లో మాట్లాడాడు. మీద దాకా వచ్చి అదే లైన్లో మాట్లాడాడు. మాట్లాడినందుకు నిఖిల్ అన్న గౌతమ్ అన్న మాటలు వినండి మీరు క్లియర్గా. ఫస్ట్నే తనే అడిగాడు, ఏంటి కొడతావా దాదాగిరియా, ఏంటి కొడతావా కొడతావా అని. అసలు కొడతాడా? ఎవరికన్నా కామన్ సెన్స్ అది. బిగ్ బాస్లో వచ్చి ఒకడు కొట్టి అంత సీన్ ఉండదు, అందరికీ తెలుసు, ఆ రియల్ రూల్స్ ఉంటాయి. మనోడు ట్రిగ్గర్ చేయాలి ఏదో రకంగా, వీడిని దాదాగిరి అని పోర్ట్రే చేయాలి, బయట పోర్ట్రే చేసి అండ్ నీ దాదాగిరికి నేను భయపడే అంత పిరికోడిని కాదు అనేది పోర్ట్రే చేయాలని చెప్పి ఆ కామన్ సెన్స్ ఏంటి కొడతావా కొడతావా అన్నాడు. తర్వాత ఒక మాట అన్నాడు, నోరు కంపు కొడుతుంది పో. లిటరల్లీ నేను ఒక మాట అంటున్నాను, బుద్ధి కంపు కొడుతుంది అంటున్నాను. ఇక్కడ గౌతమ్ గారి బుద్ధే కంపు కొడుతుంది అంటాను నేను. అంటే కావాలని హైలైట్ అయిపోవాలి, మనం పాయింట్లో లేకపోయినా ఒక పాయింట్ని మనం తీసుకొచ్చి అక్కడ ఏదో రకంగా మన స్క్రీన్ స్పేస్ కొట్టాలి, స్క్రీన్ టైం కొట్టాలి, ఏదో రకంగా ఎలివేట్ అవ్వాలి, సెల్ఫ్ ఎలివేట్ అయిపోవాలి అనే సెన్స్ ఉందంటే అది ఫేక్ బుద్ధి, అది బుద్ధి కంపు కొట్టడం అంటాను నేను. నోరు కంపు కొడుతుంది అన్నాడు, చాలా దారుణమైన మాట. అక్కడ వేరే వాళ్ళు అయితే తీసుకోలేరు కానీ అది చాలా ఇన్సల్ట్ కదా. నీ నోరు కంపు కొడుతుంది పో అంటే పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఇన్ని కెమెరాస్ చూస్తున్నాయి, మొత్తం బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఆ డైలాగ్ విన్నారు. నేను 1 అవర్ ఎపిసోడ్లో కూడా అది కట్ చేయకుండానే వేశారు. నీ నోరు కంపు కొడుతుంది పో, నోరు కంపు కొడుతుంది పో అన్నాడు దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటే. సో మనోడు మాత్రం బుద్ధి కంపు కొట్టేలాగా ఏదైనా మాట్లాడవచ్చు, ఏదైనా తీసుకురావచ్చు. ఇప్పుడు మీరు మాట్లాడుకుంటే లిటరల్లీ వాళ్ళ అన్న వచ్చి చెప్పినప్పటి నుంచి గౌతమ్ ఒకటి అర్థమైపోయింది. ఏంటంటే గౌతమ్ వాళ్ళ అన్న ఏం చెప్పారంటే క్లియర్గా వాళ్ళ అన్న కూడా స్ట్రాటజీ ఏం చెప్పారంటే, గౌతమ్ వాళ్ళ అన్న ఇక్కడ హౌస్లోకి ఎంటర్ అయినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, ఒకవేళ నువ్వు చీఫ్ కంటెండర్షిప్లో బయటకు వచ్చేసినా, నిన్ను ఎవరన్నా లాగేసినా నువ్వు పక్కకు వచ్చి కూర్చోకు, సైలెంట్గా కూర్చోకు, ఏదో ఒక తప్పు వెతుకు, తప్పు వెతికి ఎక్కడన్నా తప్పు ఉందా తప్పు వెతికి మాట్లాడు, వాయిస్ రైజ్ చేయి, ఒపీనియన్ రైజ్ చేయి, కానీ ఈ టైప్లో మాట్లాడాడు. ఇంటర్నల్ మీనింగ్ ఏంటంటే నువ్వు టాస్కుల్లో కానీ అర్థమయ్యే మీనింగ్ ఇది. అంటే ఇప్పుడు మొత్తం అంతా క్లియర్గా చెప్పారు కదా. ఇప్పుడు నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చి వైని కంట్రోల్లో పెట్టు, పీకి దూరంగా ఉండంటే వై అంటే ఎవరు పీ అంటే ఎవరు అని అనడానికి అంత తెంగరోళ్ళం కాదు కదా, మనకు అర్థమవుతుంది సెన్స్. సో ఆ సెన్స్లో మనకు అర్థమైంది యష్మి ప్రేరణని దూరంగా పెట్టు, వాళ్ళని కంట్రోల్లో పెట్టుకో అని అన్నారు నిఖిల్ వాళ్ళ మదర్. అలాగే గౌతమ్ వాళ్ళ బ్రదర్ వచ్చి ఏం చెప్పారంటే, నువ్వు ఒకవేళ టాస్కుల్లో కానీ ఎందులోని కానీ నువ్వు లేవు, నువ్వు యాక్టివ్ పార్టిసిపేషన్ కాకపోయినా నువ్వు హైలైట్ అవ్వాలి, నువ్వు స్క్రీన్ స్పేస్ కొట్టాలంటే ఏదో ఒక తప్పు ఎతుకు మాట్లాడుతూ ఉండు, నీ వాయిస్ రైజ్ చేస్తానే ఉండు, గొడవ పెట్టుకుంటూ ఉండు. ఇది లిటరల్లీ ఆయన ఇన్నర్ మీనింగ్.
ఈయన అవలంబించేది కూడా ఇదే. క్లియర్గా ఎప్పుడో పాయింట్ని తీసుకొస్తే పృథ్వీ చాలా జెన్యూన్గా మాట్లాడాడు. మేము మాట్లాడలేదు, మేము అలా ఆడలేదు అని మేము అనలేదు. ఖచ్చితంగా మాకున్న మీనింగే అది. మీరు మధ్యలోంచి వచ్చారు, మేము ముందు నుంచి ఉన్నాం. ఆ మీనింగ్ ఖచ్చితంగా మాకు ఆ సెన్స్ ఉంటుంది, మాకు ఒక ఆలోచన ఉంటుంది. సో అందుకే మేము ఆ ఆలోచన తీసుకున్నాం, మేము అందుకే ఫైట్ చేసాం. బట్ ఏంటంటే when ever clan అంతా ఒకటైపోయిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ అయితే మాకు ఆలోచనే లేదు, మేము అందరినీ ఒకలాగే చూస్తున్నాం అని చెప్పి చెప్పారు. ఓకే, మీరు అందరినీ ఒకలాగా చూస్తే ఎందుకు పృథ్వీ నిఖిల్కే సపోర్ట్ చేస్తాడంటే వాళ్ళిద్దరి మధ్యన వచ్చిన బాండింగ్. సో ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, ఏఆర్టీ ఆర్ట్ బ్యాచ్ అని కొంతమంది ఉన్నారు. ఆర్ట్ అంటే ఆర్టిస్టులని నేను మంచిగా చెప్పాను. కొంతమంది ర్యాట్ బ్యాచ్ అంటున్నారు. ర్యాట్ అంటే మరి ఎలక అని మీనింగ్ వస్తుంది కాబట్టి నేను ఆర్ట్ అన్నాను. Art means Avinash, Rohini, Tasty Teja. So వీళ్ళ బ్యాచ్ గురించి మాట్లాడుకుంటే వాళ్ళ ముగ్గురు ఎప్పటికీ కూడా వాళ్ళలో వాళ్ళకే సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే నిన్న చూడండి, నిఖిల్కి మెగా చీఫ్ కంటెండర్షిప్లో నిఖిల్ అడిగాడు, నాకు మీద కొంచెం తప్పుడు నిందలు పడ్డాయి అండ్ నేను ఇప్పటి వరకు మెగా చీఫ్ అవ్వలేదు, చీఫ్ అయ్యాను చాలాసార్లు కానీ, సో మెగా చీఫ్ అయితే నేను కొంచెం ప్రూవ్ చేసుకోవడానికి ఈ క్రూషియల్ టైంలో నేను ప్రూవ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందని నేను భావిస్తున్నాను అని చెప్పాడు. సో నిఖిల్కి బాగా క్లోజ్ అయిన యష్మి ప్రేరణలు కూడా రోహిణినే సపోర్ట్ చేశారు, నిఖిల్ని తీసేశారు. సో ఏమర్థమైంది? ఓకే, ప్రతి ఒక్కరిలో కొంచెమన్నా చూపిస్తున్నారు, ఓకే మనం ఇలా ఉండకూడదని. వీళ్ళ ముగ్గురిని మాత్రం ప్రపంచం మొత్తం బ్లేమ్ చేయట్లేదు అనమాట. Art batch Avinash, Rohini, Tasty Teja. So వీళ్ళ ముగ్గురు ఏంటంటే ఒకరినొకరు ఎప్పుడూ సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. సో ఆ ఎగ్ టాస్క్లో రోహిణిని సేవ్ చేయడానికి టేస్టీ తేజ నింద పడిపోయినా పర్లేదని ఎగ్ వేసాడు, యష్మి మీద బ్లేమ్ చేశాడు, యష్మిని తిట్టారు తర్వాత, నువ్వు ఎలా చేసావు, నువ్వు తను చేసిన తప్పు కాదా, తను చేసిన తప్పు కాదా అని. ఎందుకు చేశాడు అవినాష్ ఆ టేస్టీ తేజ అంత పెద్ద తప్పు ఎందుకు చేశాడు రోహిణి కోసం? సో వాళ్ళలో వాళ్ళకు కమ్యూనికేషన్ ఉంది. వాళ్ళు అంటే క్లియర్గా మేము ఆర్ట్ గ్రూప్, మేము ర్యాట్ గ్రూప్ అని వాళ్ళు చెప్పుకోవట్లేదు, కానీ వాళ్ళలో వాళ్ళకి వాళ్ళు ముగ్గురు ఒక గ్రూప్ గేమ్ వాళ్ళు ఆడుతున్నారు. గౌతమ్ విషయానికి వచ్చేస్తే అయ్య బాబోయ్ గౌతమ్ అద్భుతమైన ఆటగాడు, అయ్యి బాబోయ్ సూపర్, ఎవ్వరికి సపోర్ట్ చేయడు. నిన్న డైస్ గేమ్ ఉంది, డైస్ గేమ్లో కొంచెం అందరూ కన్ఫ్యూజ్ అయ్యారు. అంటే ఏంటి కొంచెం దాన్ని ఏమంటారంటే ముందు కావాలని పృథ్వీని తీస్తాడు, తర్వాత వీళ్ళని తీస్తాడు, వాళ్ళని తీస్తాడు అని. బట్ దానిలో కూడా ఒక ప్యాటర్న్ ఫాలో అయ్యాడు తను. దానిలో కూడా దొరికేలా గౌతమ్ ఎక్కడా లేదు. తను కొంచెం సింబల్స్ చేసుకున్నాడు, పి అంటే పృథ్వీ అని, ఆర్ అంటే రోహిణి అని తను ఒక సింబల్స్ చేసుకున్నాడు, దాని ప్యాటర్న్లో ఫాలో అయ్యాడు. దాని ప్యాటర్న్ పడేలాగా, అంటే తెలుగు ఏంటంటే ఆ ప్యాటర్న్ పడేలాగా వేసుకున్నాడు, అది మనకు తెలీదు, అంటే మనం రుజువు చేయలేని పాయింట్లు అనమాట అవి, మనం పట్టుకోలేని లాజిక్లన్నీ గౌతమ్ దగ్గర ఉన్నాయి, బాగున్నాయి. అది కరెక్ట్గానే గేమ్ ఫెయిర్గా ఆడాడు, సంచాలకుగా బాగా ఆడాడు, బాగానే గెలిపించాడు, తనకు కావాలనుకున్న వాళ్ళని గెలిపించాడు. బట్ లాజిక్ కూడా ఎవడో పట్టుకోలేడు, అంటే నువ్వు కావాలనే ఫేవర్ చేసావు అని పట్టుకునేలా చేయలేదు. గౌతమ్ చాలా తెలివిగా ఆడాడు, సంచాలకుగా 100% సక్సెస్ అని నేను అంటాను. బట్ బట్ గౌతమ్ విషయానికి వచ్చేసరికి గౌతమ్ అయ్యి బాబాయ్ గౌతమ్ ఎలాంటి గ్రూప్ గేమ్ లేదు, అది లేదు, ఇది లేదంటే గౌతమ్ సోలో ప్లేయర్ కాదు, సెల్ఫిష్ ప్లేయర్ అని నేను అంటాను. అర్థమైందా? అట్లీస్ట్ నీకు ఒక పక్క ఫ్రెండ్ మీద కూడా, ఒక్క మనిషి మీద కూడా నీకు ఒక బాండింగ్ లేకపోతే నీకు ఇంకా అదేంటది? రియల్ లైఫ్లో ఒకటి ఆలోచించు, నీకు కనీసం 2 రోజులు 3 రోజులు ఒకరితో తిరిగితే వాడి మీద వాడికి నీకు ఒక చిన్న ఫ్రెండ్షిప్ బాండ్ అవుతుంది. వాడి కోసం నువ్వు ఆలోచిస్తావు, లిటరల్లీ తెలియకుండానే ఆలోచిస్తావు. ద్వేషం మనోడు ఏంటంటే గేమర్ అనే మైండ్తోనే వచ్చాడు, ద్వేషం పెంచుకుంటున్నాడు. అంటే విన్నర్ అవ్వకూడదు, వీడు విన్నింగ్ రేస్లో ఉన్నాడా వాడు అవ్వకూడదు, మనం రేస్లో ఉన్నాం మనమే గెలవాలి, ఈ మైండ్ సెట్తో ఉంటున్నాడు తప్ప పర్సనల్గా ఒకరికి ఫేవర్గా పర్సనల్గా వీడికి మంచిగా జరగాలని ఒకడి మీద కూడా ఇంత పాజిటివిటీ నేను ఎక్కడ చూడలేదు. ఓకే, రోహిణిని సపోర్ట్ చేస్తాడు కదా కొంచెం ఎలా అనుకోవచ్చు. బట్ నేను అనుకునేది ఏంటంటే గౌతమ్ ఒకవేళ 2 కేసెస్ అబ్బా, ఒకవేళ గౌతమ్ సోలో గేమర్ అనుకుంటే నేను సోలోగా వచ్చాను, సోలోగా ఆడతాను, నేను ఇక్కడ కనెక్షన్స్ పెట్టుకోను అని అనుకుంటే, చెప్తున్నాను కదా, సీతాఫలాలు 5లో 4 తినేశాడంటే ఇంత మినిమం కామన్ సెన్స్, పక్కోడు తింటాడా పక్కోడికి అవసరమా అని అడగకుండా పక్కోడి కోటా కూడా తినేశాడంటేనే అర్థం చేసుకోండి. మినిమం ఎథిక్స్ అవి, మినిమం కామన్ సెన్స్, మినిమం సంస్కారం. పక్కోడి ఫుడ్ మనం లాక్కుని తినేయకూడదు, అర్థమైందా? మనకి బేసికల్ అనిపిస్తుంది. నీకు చిన్నప్పుడు చిన్న పిల్లలు కూడా ఉంటుంది, వాళ్ళ బాక్స్లో 4 బిస్కెట్లు పెడితే 2 బిస్కెట్లు పక్కోడికి ఇస్తాడు, పక్కోడికి ఒక బిస్కెట్ ఇచ్చి తింటాడు చిన్న పిల్లోడు, పక్కోడి బిస్కెట్లు కూడా లాక్కుని తినేడు. ఓకే, ఫ్రెండ్స్ మధ్యన అయితే అలా ఉంటుంది, ఎవరిని ఆలోచించక్కర్లేదు, అందరు ఫ్రూట్స్ తీసుకుని తినేయచ్చు. మరి అలాంటోడే నిజంగా ఫ్రెండ్స్ అనుకుంటే ఇప్పుడు ఏంటి మరి, నేను గ్రూప్ గేమ్ ఆడను, నేను సోలో గేమ్, నేను సోలో బాయ్. ఎవరితో ఉంది అంత అద్భుతమైన బాండింగ్? ఎవరితో ఉంది? మనోడు మాత్రం పక్కోని తప్పు పడతాడు, పృథ్వీ నిఖిల్ కలిసి ఉండకూడదు. వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి ఏం తెలుసు అసలు? వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎంత బాగుందో ఎవడన్నా చెప్తాడు వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి. అద్భుతమైన ఫ్రెండ్షిప్, వాళ్ళ కప్పే గెలవని పృథ్వీ ఉన్నాడు. పృథ్వీ నాకు పర్సనల్గా నచ్చుతాడు. నాకు తెలిసి టాప్ 5 కూడా వెళ్ళకపోవచ్చు పృథ్వీ. నేను ఎస్టిమేట్ చేస్తున్న దాని ప్రకారం పృథ్వీ టాప్ 5 కూడా వెళ్ళకపోవచ్చు, జెన్యూన్గా చెప్తున్నా నేను. ఓటింగ్స్ ప్రకారం కావచ్చు, తను ఎందుకంటే తను ఆ స్క్రీన్ స్పేస్ సంపాదించుకోలేదు. నేను స్క్రీన్లో కనిపించి ఏదో ఒక యుద్ధంలో కావాలని ఇలాంటి విన్నింగ్ రేస్లోకి వచ్చి పాయింట్స్ పెట్టి టాస్కుల్లో కనిపించి టాస్కులు ఆడతాడు, బట్ టాస్క్ అయిపోగానే ఎండ్ అయిపోతాడు. మనోడు కూడా పక్కకు వచ్చి కూర్చుంటాడు. మనోడు బ్యాక్ బిచ్చింగ్ చేసి ఏదో ఒక రాగా కాన్వర్జేషన్స్లో దూరి ఇద్దరు మనుషుల మధ్యలో దూరి ఇలాంటివి చేయడు. నేను అనుకోవడం పృథ్వీ నా అంచనా ప్రకారం టాప్ 5 కూడా వెళ్ళకపోవచ్చు. బట్ స్టిల్ పృథ్వీ సూపర్, ఒక genuine person. Yeah, Prithvi friendship super అసలు. నేను ఆల్రెడీ అప్పుడు చెప్పాను కదా, టేస్టీ తేజ గొడవ అవుతున్నప్పుడు మనోడు ధైర్యం లేదా అంటే దమ్ము లేదా అని వచ్చాడు. ఆ ఫ్రెండ్ అంటే అలాగే వస్తాడు. ఫ్రెండ్షిప్ని కూడా గ్రూప్ గేము గాడిదగుడ్డు గీడిదగుడ్డు అంటే నిన్న గ్రూప్ గేమ్ ఆడింది ఎవరు? మరి నేను చెప్పొచ్చు కదా, కంటెండర్స్లో ఎప్పుడు మీరేంటి రోహిణి, అవినాష్, టేస్టీ తేజ మీరు ముగ్గురు ఎందుకు సపోర్ట్ చేసుకుంటారు ఒకరినొకరు అని అనొచ్చు కదా. ఏ వీళ్ళు చేసుకోవట్లేదు కదా ఇప్పుడు.
ఇప్పుడు ఆ ప్రేరణ కానీ యష్మి కానీ మనోడికి సపోర్ట్ చేయలేదే నిఖిల్కి. ఓకే, వీళ్ళ ముగ్గురు గ్రూప్ గేమ్ అనే ముందు, ఇప్పుడు కన్నడ బ్యాచ్ ఒక గ్రూప్ గేమ్ అనే ముందు వాళ్ళు విచ్ఛిన్నమై మరీ ఆడుతున్నారు. ఒక్కొక్కసారి కావాలని మరి విచ్ఛిన్నమై ఆడుతున్నారు. పృథ్వీ అండ్ నిఖిల్, పృథ్వీ దేనికి భయపడ్డు అంటే నేను గ్రూప్ గేమ్ ఆడుతున్నావు అంటే అవునా అయ్యో వద్దు అని చెప్పి నేను నీకు సపోర్ట్ చేయను రా అని అండు అంతలాగా. ఒకటే ఏంటంటే తన మైండ్లో ఉన్న పాయింట్ని బయటకు చెప్పొద్దు అని చెప్పి వాళ్ళ మమ్మీ చెప్పారు. నీ మైండ్లో ఉన్నది ఎక్కడ చెప్పకు, అక్కడికక్కడ చెప్పు, ముందు చెప్పొద్దు అని చెప్పారు. కాబట్టి ఏమంటున్నాడంటే నా మైండ్లో నాకు ఆలోచన ఉంది, నేను అక్కడ చెప్పుకుంటాను అన్నాడు. నేను ఒక డెసిషన్ ఎవరికి ఓటింగ్ వేస్తాం అనేది. సో ఇదన్నమాట మ్యాటర్. ఏంటంటే మనోడే నువ్వు డిఫెన్స్ లాయరా, నువ్వెందుకు వచ్చావు మధ్యలో అన్నాడు విష్ణుప్రియాని. ఓజీస్ మొత్తాన్ని తిడుతుంటే మీరు అందరూ మమ్మల్ని ఎలిమినేట్ చేద్దామని గుంపు కట్టి ఆడారు, మీరు తప్పుడు ఆట ఆడారు, అది తప్పు అని చెప్పినప్పుడు అందరినీ తిడుతున్నప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడరా, బాబాయ్ నువ్వు గాడ్ గిఫ్టెడ్ చైల్డ్ మా బిగ్ బాస్ హౌస్కి, గౌతమ్ గారు మీరు గాడ్ గిఫ్టెడ్ చైల్డ్, మీరు తిట్టినా మేము పడతామని ఎవ్వడం అండ కదా. విష్ణుప్రియ వచ్చింది, విష్ణుప్రియ అదే లాజిక్ చెప్పింది, నువ్వు మమ్మల్ని కూడా తిడుతున్నావు, అందరినీ కలిపి తిడుతుంటే నేను ఎందుకు రాను, నేను వస్తే మళ్ళీ డిఫెన్స్ లాయర్ అని ఎందుకంటావు, నువ్వే ఫ్రస్ట్రేట్ ఎందుకు అవుతావు మీదకోసం. మామూలుగా నార్మల్గా వచ్చి ఆ టోన్ వినండి మీరు కావాలంటే, మళ్ళీ రిపీట్ పెట్టుకోండి. పృథ్వీ టోన్ స్టార్టింగ్ ఎలా ఉందో ఆ గొడవ అయ్యే వరకు, గొడవ ఎవరి దగ్గర స్టార్ట్ అయిందో మీకే తెలుస్తుంది. ఒకే టోన్లో మాట్లాడాడు పృథ్వీ, అదే లైన్లో మాట్లాడాడు, అదే లైన్లో మాట్లాడాడు. ఓకే, దగ్గర దాకా వచ్చాడు, మీద దాకా వచ్చాడు అంతే. మీద దాకా వచ్చి ఏ ఏ అంటే అది కొట్టడానికి వచ్చినట్టు, అది కాదు అది కాదు ఇలా పట్టుకున్నాడు కూడా, అది కాదు మచ్చా, అది కాదు మచ్చా, మచ్చా మచ్చా అంటే అది బూతు కాదు కదా, అది కాదు మచ్చా, అది కాదు మచ్చా అనే చెప్తున్నాడు మధ్యలో, క్లియర్గానే చెప్తున్నాడు, ఒకే టోన్లో చెప్తున్నాడు. మనోడు ఫ్రస్ట్రేట్ అయ్యాడు. తర్వాత ఏంటి మీదకి వస్తున్నావు, కొడతావా కొడతావా, అసలు అక్కడ కొట్టే అంత సెన్స్ ఉండదని ఎవరికన్నా తెలుసు. బిగ్ బాస్లో కొట్టే అంత సీన్ ఉండదు, కొడితే ఆడు తర్వాత బయటికి వెళ్తాడు, బయట పోలీసులతో దెబ్బలు తింటాడు. నాకు తెలిసి పోలీసులతో తినకపోయినా అట్లీస్ట్ వాడికి గట్టిగా పడుద్ది ఆ ఫైనో పెనాల్టీయో, అందరికీ తెలుసు. కావాలని ఏదంటే ట్రిగర్ చేయడం అనమాట, వాడికి కోపం రప్పించడానికి. మనోడు ముందు గౌతమ్ డాక్టర్ అని చెప్పుకునేటప్పుడు యాంగర్ మేనేజ్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. మనోడు యాంగర్ మేనేజ్మెంట్ వదిలేసి పక్కన ట్రిగర్ చేద్దామని ట్రై చేస్తున్నాడు. ఏంటి కొడతావా కొడతావా అన్నాడు, నోరు కంపు కొడుతుంది బా, ఎంత వరస్ట్ మాట అంటే అది, బుద్ధి కంపు కొడుతుందని నేనంట. నేను అదే ప్లేస్లో ఉండుంటే నేను అనేవాడిని, నీ బుద్ధే కంపు కొడుతుందని, నువ్వు కావాలని హైలైట్ అవ్వడానికి ఇలాంటివి చేసి పంచి కట్టుకుంటాడు. కరెక్ట్గా నామినేషన్స్ వస్తే పంచి కట్టుకోవడం, ఎర్రతుండు కట్టుకోవడం స్ట్రాటజీలు అనమాట. ఏంటంటే ఏ టైంలో మనం స్క్రీన్ స్పేస్ ఎలా కనిపించాలి, ఆడియన్స్ని ఎలాగా పట్టేసుకోవాలని. కొన్ని టైమ్స్లో రియల్గా ఉండాలి. ఇప్పుడు సండే టాస్క్లు ఉన్నాయి, సండే సరదాగా ఎంటర్టైన్మెంట్ ఉన్నాయి, అక్కడ మనం ఎలా కనిపించాలి ఆడియన్స్కి, ఎలా ఎంటర్టైన్ చేయాలని చెయ్యొచ్చు, బాగుంటుంది, పద్ధతిగా ఉంటుంది అప్పుడు. ఎందుకంటే అది సరదా ఎంటర్టైన్మెంట్.
ఇవి ఏంటంటే రియల్ ఎమోషన్స్ అని జనం నమ్ముతూ ఉంటారు. When ever coming to nominations కావచ్చు, ఇలా గొడవలు అవుతున్నప్పుడు మధ్యలో మాట్లాడతారు వాయిస్ రైజ్ చేసి. అది ఏమనుకుంటారంటే జనం, అబ్బా వీడు న్యాయంగా ఉన్నాడబ్బా, వీడు అన్యాయంగా ఉన్నాడబ్బా అని అంటారు. ఎందుకంటే వాళ్ళు రియల్ ఎమోషన్స్ అవి అని నమ్ముతారు. అది డ్రామా అని ఏ ఎవడు అనుకోడు. ఈ రియాలిటీ షోలో బిగ్ బాస్లో ఇలా గొడవలు అవుతున్నప్పుడు మధ్యలో వాయిస్ రైజ్ చేస్తున్నప్పుడు ఇవన్నీ ఓకే జెన్యూన్ ఎమోషన్స్ అబ్బా, రియల్ ఎమోషన్స్ అబ్బా అని అనుకుంటారు. సో ఆడియన్స్ బిలీవ్ చేస్తున్న దాన్ని నువ్వు బ్లఫ్ చేయడం అంటే, నువ్వు మోసం చేయడం అంటే, ఫేక్ చేయడం అంటే, ఆ టైంలో ఈ డ్రెస్లు వేసుకోవాలి, ఓకే మనం గొడవ పెట్టుకునేటప్పుడు పంచెలు కట్టుకోవాలి, లేకపోతే ఎర్రతుండు కట్టుకుని వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతే ఓకే మనం వీరుల్లా కనిపిస్తాం అవతలోడికి అనేది ఫేక్ చేయడం అనమాట. సో ఆడియన్స్ని ఫేక్ చేయడం. సో ఇదనమాట. ఇంటెన్షనల్గా నేను గొడవ పెట్టుకుంటాను ఈరోజు అనే మైండ్ సెట్తో, ఎవరో ఒకరితో గొడవ పెట్టుకోవాలి అనే మైండ్ సెట్తో, నేను స్క్రీన్ స్పేస్ కొట్టాలి అనే మైండ్ సెట్తో వచ్చి అది జెన్యూన్ ఎమోషన్లా వరల్డ్ ప్రపంచం చూడడం అనేది అది ఫేక్ చేయడం, కంప్లీట్ ఫేక్ చేయడం. సెల్ఫిష్ ప్లేయర్ అని నేనంట, సోలో ప్లేయర్ అని అనే వాళ్ళకి సెల్ఫిష్ ప్లేయర్ అని నేనంట. Because I want to take balance, నేను బ్యాలెన్స్ చేయడానికి నేను అనుకుంటున్నాను, I want to balance. So ఇదనమాట మ్యాటర్ ఏంటంటే ఇది మనోడు ఆ మాట అన్నది నాకు చాలా బాగా నచ్చలేదు. And coming to art batch గురించి కూడా ఒకసారి మాట్లాడుకోవాలి. అవినాష్, రోహిణి అండ్ టేస్టీ తేజ వీళ్ళు ఓపెన్గా మాట్లాడితే బాగుంటుంది. టేస్టీ తేజ ఆ రోజు గొడవ పెట్టుకున్నాడు, మళ్ళీ వెళ్ళిపోయాడు. వెనక్కి వెళ్ళిపోయిన వెంటనే మళ్ళీ వేరే సింపతి ప్లేగార్డ్ చేస్తాడు ఆ రోజు. మీదకి వచ్చేసి ఇలా అంటే ఎలా అండి, ఇలా అంటే ఎలా అండి, ముగ్గురు వచ్చేసారండి మీదకి అని చెప్పి టేస్టీ తేజ అన్నాడు. పక్కకి వెళ్ళి నిన్న గౌతమ్ ఫైట్ చేస్తున్నప్పుడు ఒకరూ మాట్లాడలేదు. మీకు ఎవరికైనా అనిపించిందా మేము ఇలా కావాలని గ్రూప్ గేమే ఆడుతున్నాం అని చెప్పి ఎవరికైనా అనిపించింది అంటే ఎవరు మాట్లాడలేదు. అవినాష్ ఇలా అలా మెల్లమెల్లగా అన్నాడు. పక్కకు వచ్చిన తర్వాత ముగ్గురు కలిపి ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. సో బేసికల్లీ ఒక మాట అయితే క్లియర్ చేస్తున్నాను, Avinash, Rohini, Tasty Teja super entertainers, అసలు ఒక రేంజ్ ఎంటర్టైనర్స్. వాళ్ళు ఉన్నారు కాబట్టి హౌస్లో ఈరోజు మనం నవ్వులు చూస్తున్నాం. మిగిలిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఎంటర్టైన్ చేయలేకపోతున్నారు. విష్ణుప్రియ కొంచెం ట్రై చేస్తుంది, ఓకే. మిగిలిన వాళ్ళు ఎవరికి అంత సీన్ లేదేమో అనిపించింది నాకు నిజంగా ఎంటర్టైన్మెంట్ పరంగా నవ్వించడానికి. వీళ్ళు ముగ్గురు ఒక రేంజ్ ఎంటర్టైనర్స్. బట్ వీళ్ళ ముగ్గురు కనుక నామినేషన్స్కి వస్తే లీస్ట్లో ఖచ్చితంగా నేను గట్సీగా చెప్తున్నాను, బెట్ చేస్తాను, వాళ్ళే లీస్ట్లో ఉంటారు. వీళ్ళ ముగ్గురు కనుక నామినేషన్స్కి వస్తే వీళ్ళ లీస్ట్లో ఎప్పుడు ఎందుకుంటున్నారంటే వీళ్ళు ఎంటర్టైన్ చేస్తున్నారు. బట్ వ్యక్తిత్వ పరంగా వచ్చే పర్సనల్ ఒపీనియన్, పర్సనల్ థింగ్ వచ్చేసరికి వీళ్ళు ముగ్గురు కలిసి బ్యాక్ బిచ్చింగ్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరి గురించి పక్కన బ్యాక్ బిచ్చింగ్ అనమాట. నిన్న టేస్టీ తేజ అన్నాడు అనమాట, ఏమనంటే దాదాగిరి క్లియర్గా కనిపిస్తుందంట, దాదాగిరి అది వీళ్ళందరూ దాదాగిరి చేసేస్తున్నారంట, అది ఇంకేమంటాం, దాదాగిరి కనిపిస్తున్నారంట. సో ఇలాంటి మాటలన్నీ వీళ్ళు తర్వాత పక్కకు వచ్చి మాట్లాడుకుంటున్నారనమాట.
అండ్ ఇంకొకటి, నిన్న రోహిణికి కంటెండర్షిప్, మెగా చీఫ్ కంటెండర్ అవ్వాలని పాపం వీళ్ళందరూ హెల్ప్ చేసి ఇచ్చారు. వీళ్ళందరూ I mean వీళ్ళందరూ హెల్ప్ మీన్స్ హెల్పే కాదు, హెల్ప్ అనకూడదు కానీ వీళ్ళందరూ సపోర్ట్ చేశారు, రోహిణి గెలవాలి, రోహిణి అవ్వలేదు కదా ఒకసారి కూడా అని. Even K batch, so called K batch అనుకుంటున్న వాళ్ళలో కూడా యష్మి ప్రేరణ కూడా రోహిణికే సపోర్ట్ చేశారు. రోహిణి మెగా చీఫ్ కంటెండర్ అయింది, నిఖిల్ బయటకు వచ్చాడు. సో ఈ టైంలో రోహిణి దేని గురించి ఆనందపడాలి? అమ్మా నేను మెగా చీఫ్ అయ్యాను అని మెగా చీఫ్ కంటెండర్ అయ్యాను అని ఆనందపడడం పోగా, విష్ణుప్రియ టీ షర్ట్ దగ్గరికి వెళ్ళి చిన్న బొక్క ఉందని అది ఇలా చూసి, ఏ బొక్క ఉంది ఇక్కడ, బొక్క ఉందని దాని గురించి పెద్ద చర్చ. వాళ్ళ ముగ్గురు అవినాష్, టేస్టీ తేజ, రోహిణి నబీల్ని పిలిచి నువ్వు సంచాలకుగా ఉంటే ఇది యాక్సెప్ట్ చేస్తావా, చిన్న బొక్క పడింది. బేసికల్లీ అవి మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్లో కూడా వస్తాయి, అది ఖచ్చితంగా ఎవడో పట్టుకోవడం వల్ల చిరిగిందని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే చిన్న బొక్క అది, టీషర్ట్కి ఇక్కడ బొక్క ఉంది, అది ఏమైనా కుట్లు ఎలా ఇడిపోయినాయి అనుకోండి, అది లాగినప్పుడు చిరిగిందని అనుకోవచ్చు. ఒక బొక్క మామూలుగా బొక్క పడి ఉందనుకోండి, అది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ కూడా అయి ఉండొచ్చు. Because అలాంటి అవుట్లెట్స్లో వచ్చినప్పుడు, అలాంటి స్టాక్ వచ్చినప్పుడు అలాంటివి ఉంటాయి. నేను ఎవడన్నా మనం షాపింగ్ చేసినప్పుడు చూస్తూ ఉంటాం, అలాంటివి ఒకవేళ కనిపిస్తే మనం తీసుకోము. ఓకే, దాన్ని పట్టుకుని నబీల్ని అయితే సరదాగా ఇరికించేద్దామని ట్రై చేశారు. నబీల్ మీద జోకులు వేసేసుకున్నారు. నబీల్ ఏమైందంటే పాపం నబీల్ ఒక ప్యూర్ సోల్, పాపం వస్తాడు, జెన్యున్గా మాట్లాడతాడు, ఒక ఇన్నోసెంట్ సోల్లా మాట్లాడతాడు నబీల్. మాట్లాడాడు, అది ఒకవేళ నేను సంచాలక అయితే పెద్ద పట్టించుకోను, మిగిలిన టీషర్ట్లు ఇంకా చిరిగిపోయినాయి కాబట్టి ఇది జస్ట్ చిన్న హోలే కాబట్టి వేస్తాను. ఒకవేళ నేను కనుక రేస్లో ఉండి నేను సంచాలక కాకుండా నేనే రేస్లో ఉండి నెక్స్ట్ నా టీషర్టే ఉంటే నేను ఫైట్ చేస్తాను, because నా టీషర్ట్ ఉంది కాబట్టి నా ధర్మం, నేను ఫైట్ చేయడం అనేది నా ధర్మం కాబట్టి నేను ఫైట్ చేస్తానని చెప్పాడు అనమాట. సో బాగా బాగా చెప్పాడు. బట్ ఏంటంటే వీళ్ళు జోకులు వేసేసుకుని టేస్టీ తేజ పక్కకు వచ్చి వేసేసుకుంటాడులే, బొక్కన్న వేసేసుకుంటాడులే అని చెప్పి టేస్టీ తేజ వీళ్ళు జోకులు అనమాట నబీల్ మీద. నబీల్కి నిజంగా జాలేసింది. అంటే ముగ్గురు కలిపి ఇప్పుడు వీళ్ళు గొడవలు అయినప్పుడేమో సైలెంట్గా ఉంటారు, పక్కకి వెళ్ళిపోయి బ్యాక్ బిచ్చింగ్ చేసుకుంటారు ఒకటి గురించి ఒకటి గురించి. ఏ ఇలా అబ్బా అలా అబ్బా క్లియర్గా ఇది అబ్బా దాదాగిరి అబ్బా దాదాగిరి అంట, మరీ దాదాగిరి రౌడీయిజం, మరీ రౌడీయిజం దాదాగిరి, ఇవి ఇలాంటి మాటలు ఇలా మాట్లాడుకునేది, వెనక్కి వెళ్ళి మాట్లాడుకుని ఈ ముచ్చట్లు ఎలా ఉంటాయంటే ఇలా ఉంటాయి అన్నమాట. వీళ్ళు మళ్ళీ ఎవరెవరు సోలోగా దొరికితే వాళ్ళ మీద సెటైర్లు వేసి వాళ్ళని తింగరద వాళ్ళని చేసేద్దాం, నవ్వేసుకుందాం మన ముగ్గురు అని చెప్పి. పాపం నిజంగా నాకు నబీల్ని చూస్తే జాలేసింది, అది కరెక్ట్ అనిపించలేదు సీరియస్లీ, చాలా బాధేసింది. అండ్ సేమ్ రోహిణి గురించి, రోహిణి అదే రోహిణి మళ్ళీ పొద్దున్న లేవగానే నిఖిల్ దగ్గర సారీ మిగిలిన వాళ్ళ దగ్గర కూడా అంటుంది అనమాట అదే మాట, హే దానికి బొక్కుందబ్బా, ఆ టీషర్ట్కి బొక్కుందబ్బా. గెలిచినందుకు ఆనందం లేదు, పక్క అమ్మాయి ఓకే నాకు నచ్చని అమ్మాయి కూడా గెలుస్తుంది, అది గెలవకూడదు. ఇండియన్ సైకాలజీ చెప్తున్నాను కదా, మనం గెలిచినా మనకి డబ్బులు వచ్చినా మనకు ఆనందం ఉండదు, పక్కోడు నాశనం అయిపోతే మనకు ఆనందం.
మనం గెలవక్కర్లేదు, లాటరీ టికెట్ మనకు వస్తే ఎంత ఆనందం ఉంటుందో, లాటరీ టికెట్ పక్కింటోడికి వస్తే అంతకంటే దరిద్రమైన బాధ ఉంటుంది. అంటే మనకు వచ్చిన దానికంటే పక్కోడికి మాత్రం రాకూడదు, ఇదే మన మైండ్ సైకాలజీ. మనం నాశనం అయిపోయినా పర్లే, పక్కోడు కూడా నాశనం అయిపోవాలి, ఇది మన సైకాలజీ. అదే రోహిణిలో చూశాను అనమాట నేను. ఆ టీషర్ట్ మీద బొక్క గురించి ఎంత రాద్ధాంతం చేసిందో, ఆ చిన్న బొక్క first of all. And more over అయిపోయింది, టాస్క్ ఎండ్ అయిపోయింది, ఆల్రెడీ టీషర్ట్ వేస్తారు, ఇంకా అయిపోయింది, తప్పు జరిగిపోయింది. పెద్ద పెద్ద తప్పులే జరిగినాయి. ఎగ్ విషయంలో టేస్టీ తేజ పట్టుకెళ్ళి డైరెక్ట్ టేస్ట్ అడగకుండానే, ఒపీనియన్ అడగకుండానే, చాలా పెద్ద తప్పు అయిపోయింది. కావాలనుకుంటే నామినేషన్స్లో ఆ పాయింట్ పట్టుకుని సంచాలకుగా ఎవరున్నారో వాళ్ళ మీద వేసుకోవాలి, అదే రూలు. అది వదిలేసి ఇప్పుడు దాన్ని మళ్ళీ తీసుకుని ఏదో రకంగా బొక్కుంది బొక్కుంది బొక్కుంది, ఏదో రకంగా ఆ బాధ, విష్ణుప్రియ వెళ్ళిపోతుంది, విష్ణుప్రియ అంటే ఈమెకు పడదు కాబట్టి విష్ణుప్రియ వెళ్ళకూడదు, విష్ణుప్రియ అని ఏదో ఒక లూప్ హోల్ పట్టుకుందాం. ఇది మైండ్ సెట్ అనేది వరస్ట్ మైండ్ సెట్ అనమాట. ఇది నాకు అస్సలు నచ్చలే ఆ మైండ్ సెట్. మనం గెలిచామన్న ఆనందం ఉండాలి, మనం గెలిచాం, మనం గెలవాలనే ఆనందం ఉండాలి. ఇంకొక థింగ్ ఏంటంటే సోకాల్డ్ రోహిణి గారు ఇంత గెలిచి ఇంత వెళ్ళి ఇప్పుడు అంతా నేను మెగా చీఫ్ కంటెండర్ అవ్వాలని అంతా మాట్లాడి అందరూ సపోర్ట్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత లాస్ట్లో టేస్టీ తేజ రోహిణి ఒకే డైస్ మీద ఉన్నప్పుడు గౌతమ్ ఇంకా లాగను కూడా లాగలేదు. 3 2 1 అనే లోపు, 3 2 1 లోపు ఈమె వచ్చి దిగిపోయింది. లాస్ట్లో ఆమె ఉంటే ఆమెకి 50 పాయింట్స్ వచ్చేవి, బట్ ఆమె టుప్మని దిగిపోయింది. దాన్ని ఏమనాలి? టేస్టీ తేజ నవ్వుకున్నాడు. ఇప్పుడు గేమ్ అన్నప్పుడు ఇంత ఎఫర్ట్స్ పెట్టి ఇన్ని మాటలు కబుర్లు చెప్పి నేను ఎలా అయినా గెలవాలనుకుంటున్నాను, లాస్ట్ టైం అక్కడి వరకు వెళ్ళలేకపోయాను, ఈసారి అవకాశం వచ్చింది, ఈసారి అయినా వెళ్ళాలి, ఇన్ని మాటలు ఎమోషనల్గా ఇన్ని మాటలు చెప్పి ఇంత ట్రిగ్గర్ చేసి అంతమంది ఓకే రోహిణికి ఛాన్స్ ఇవ్వాలి, రోహిణి పాపం రోహిణి వెళ్ళాలని నేను కోరుకుంటున్నానని చెప్పి ఇంతమంది మాట్లాడిన తర్వాత ఆ టాస్క్లో ఇంత మినిమం బుర్ర పెట్టాలి కదా. ఇప్పుడు అది చేతులు ఎలా పట్టుకునో చుట్టుకునో గట్టిగా పట్టుకుని వేలాడాలి, కరెక్ట్గా లాగే వరకు ఆగి లాగిన తర్వాత వేలాడాలి, సంథింగ్ ఏదో ఒకటి చేయాలి కదా. వెంటనే దిగిపోవడం ఎందుకు? పోనీ ముందే ఆవిడ 3 2 1 అనే లోపే బయటకు వచ్చేయాలనుకున్నా ఈ లోపే చేతులు చుట్టుకుని, ఎందుకంటే తెలుసు నెక్స్ట్ టేస్టీ తేజ అదే మిగిలింది కదా డైస్ తెలుసు కదా, సో వెంటనే చుట్టేసుకుని రెడీగా ఉండాలి కదా, చుట్టుకుని రోప్ చుట్టుకుని రెడీగా ఉండాలి కదా. నార్మల్గా రోప్ను పట్టుకుని ఇలా దిగితే కిందకి దిగుతారు. ఎంత సింపుల్గా ఆవిడ గివప్ ఇచ్చిందంటే లాస్ట్లో లిటరల్లీ చాలా ఇంత సింపుల్గా గివప్ ఇస్తుందా అనిపించింది. అందరూ షాక్ అయ్యారు, ఏంటిది టేస్టీ తేజ 50 పాయింట్స్ ఇంకో 40 పాయింట్స్ వచ్చినాయి అందులో. సో బేసికల్లీ పక్కోడు గెలవకూడదు అనే ఇంటెన్షన్తో ఆడకూడదు, ఎప్పుడు మనం గెలవాలి అనే ఇంటెన్షన్తో ఆడాలి. సో ఇదే మైండ్ సెట్లు నేను చూస్తున్నాను అనమాట. కొంతమంది మైండ్ సెట్ ఏంటంటే లైక్ గౌతమ్ గారి మైండ్ సెట్ లాంటిది ఏంటంటే పక్కోడిని తక్కువ చేసేసి పక్కోడిని తప్పు చెప్పేసి నేను హైలైట్ అవ్వాలి, అంటే తొక్కుకుంటూ వచ్చా అనే సెన్స్ ఉంటుంది కదా అలాగనమాట. వాళ్ళని డౌన్ చేసి మనం లేవాలి, ఎందుకంటే ఆయన గ్రాఫ్ అలాగే లేచింది కాబట్టి. ఆయన గ్రాఫ్ ఆయన మెస్మరైజింగ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం వల్ల, టాస్కుల్లో అదరగొట్టేయడం వల్ల, స్మార్ట్గా ఆలోచించడం వల్ల, వీటి వల్ల దేనివల్ల రాలేదు.
ఆయన జస్ట్ కన్నడ వర్సెస్ తెలుగు అనే ట్యాగ్ని యష్మి అనే ఒక అమ్మాయిని మధ్యలో వాడుకుని నిఖిల్ని దాని ద్వారా నిఖిల్కి ఆపోజిట్ వెళ్ళి అక్క అనే ట్యాగ్ని తీసుకొచ్చి తన హైలైట్ అయిన గ్రాఫ్ ఇది, గౌతమ్ హైలైట్ అయిన గ్రాఫ్. సో మనోడికి ఇంకా అదే ఆలోచన ఉంటుంది, పక్కోళ్ళని వాళ్ళని తక్కువ చేసి వాళ్ళ వైపు తప్పులు చూపించి మనం లేవాలి అనే మైండ్ సెట్ మనోడిది. అండ్ కమింగ్ టు రోహిణి గారు, నిన్న క్లియర్గా అర్థమైంది ఏంటంటే ఆవిడ గెలుపు మీద ఆవిడకు ఉండాలి కానీ పక్కోళ్ళ మీద పడి ఏడ్చి పక్కోళ్ళు ఓడిపోతే చాలు పక్కోళ్ళు ఓడాలి అనే ఆలోచన కూడా నాకు నచ్చలేదు అనమాట. మ్యాటర్ ఇది చెప్పాలనుకున్నది అయితే ఇది. సో ఫైనల్లీ విశ్వక్సేన్ కూడా నిన్న వచ్చారు, మంచి ఫన్ అయితే జరిగింది నిన్న. Vishwaksen mechanic Rocky movie team promotions గురించి, ఆ మూవీ గురించి ప్రమోషన్స్ గురించి వచ్చారనమాట. సో మంచి టాస్క్ అయితే చేశారు. And Avinash tasty pole dance అయితే ఫుల్ ఫన్ అనమాట. లిటరల్లీ చూడలేకపోయాం, I mean literally కళ్ళు మూసుకోవాల్సి వచ్చింది ఇంట్లో. అండ్ డ్రామా ఒకటి వేశారు, డ్రైవింగ్ స్కిట్, అది అదిరిపోయింది. అండ్ పృథ్వీని అయితే ఒక మాట అన్నారు, ఏమన్నారంటే మీ లైఫ్ సూపర్ ఉంటుంది బ్రో, నీకు బయట మ్యూజిక్కే లోపల మ్యూజిక్కే, అంటే నీకు బయట అమ్మాయిలు ఎలాగో తిరుగుతావు, ఇక అమ్మాయిలు ఫాలోయింగ్ ఉంటుందేమో, ఇక్కడ కూడా అమ్మాయిలు నీకు ఫాలోయింగ్ ఉంది, నీ లైఫ్ బాగుంది అని చెప్పి ఒకటి. అండ్ ఇంటికి వచ్చిన విశ్వక్సేన్ని టీషర్ట్ ఇస్తారా, మీ టీషర్ట్ ఇస్తారా అని చెప్పి అవినాష్ టీషర్ట్, నీ టీషర్ట్ ఇవ్వన్నా నేను ఇంకో టీషర్ట్ ఇస్తానని చెప్పి, అంటే వచ్చిన వాళ్ళందరినీ నీ షర్ట్ నాకు ఇచ్చే, నీ బట్టలు నాకు ఇచ్చే అంటే అది ఎటకారంగా ఉందన్నమాట. I mean next వేరే వాళ్ళు లోపల రావడానికి భయపడతారేమో వేరే గెస్ట్లు అంటారు నాకు తెలిసి. చూడండి కొన్ని రోజులు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎవరైనా గెస్ట్ వస్తే అమ్మ బాబోయ్ నేను లోపలికి రాను, నా షర్ట్ అడిగేస్తారు, నా ప్యాంట్ అడిగేస్తారని చెప్పి అంటూ ఉంటారు. అండ్ ఇంకొక విషయం అయితే చెప్తున్నాను, యష్మి గురించి వచ్చింది. I mean లాస్ట్లో పాయింట్స్ వేస్తారు కదా టీవీలో, టేస్టీ తేజ 50 పాయింట్స్ తన హైయెస్ట్లో ఉన్నాడు నిన్న చీఫ్ కంటెండర్లో, మెగా చీఫ్ కంటెండర్స్లో. అయితే అప్పుడు యష్మి ఫోటో ఒకటి పడింది. ఆ యష్మి ఫోటో చూసి గౌతమ్ ఒక డైలాగ్ వేసాడు అనమాట. చూసి బాగా ఏజ్డ్ అనుకున్నాడంట ఆ ఫోటో చూసి, యష్మిని వయసు ఎక్కువ అనుకున్నాడంట బాగా. సో అందుకేనేమో హౌస్లోకి వచ్చి లైన్ వేసాడు. హౌస్లోకి వచ్చి your my crush, నువ్వు క్యూట్గా ఉంటావు అని చెప్పి డైలాగులు వేసాడు. వర్కౌట్ అవ్వక అక్క అన్నాడు. సో ఇందుకేనేమో వయసు ఎక్కువగా కనిపిస్తుందనేమో ఇప్పుడు వచ్చి డైలాగులు అనమాట, నాకు ఆ ఫోటో చూసి వయసు ఎక్కువగా కనిపిస్తుంది అని చెప్పి అంటున్నాడు అనమాట. పెద్దామనుకున్నాను నేను ఆ ఫోటోలో చూసి అని చెప్పి గౌతమ్ అన్నాడు అనమాట. సో అక్కడైతే అందరూ ఫన్గానే తీసుకున్నారు, అది ఫన్నే అవ్వచ్చు. నేను ఎందుకు అంత పాయింట్ రైజ్ చేస్తున్నానంటే ఆయన మరి పాయింట్లు తప్పులు ఎతికి మరీ వాయిస్ రైజ్ చేస్తున్నారు కదా, నేను కూడా తప్పులు ఎతకాలి కదా. మరి ఆయనే కదా వచ్చి లైన్ వేసాడు, ఆయనే కదా వచ్చి క్రష్ క్యూట్ అన్నాడు యష్మిని. మరి ఆయనే అంటున్నాడు ఆ ఫోటోల్లో చూసంట పెద్దామేమే, వయసులో పెద్దామే అని అనుకున్నాడంట యష్మిని. మరి అందుకే లైన్ వేసినట్టున్నాడు, అందుకే క్రష్ క్యూట్ అన్నాడు అనమాట. ఇదనమాట మ్యాటర్ అయితే జరిగింది. బట్ థింగ్ ఏంటంటే ఓకే ఇక్కడ వరకు బాగానే ఆడాడు, కానీ గొడవ అయితే మాత్రం క్లియర్గా దొరికాడు. క్లియర్గా చెప్తున్నాను, చాలామంది పృథ్వీ వర్స్ట్, పృథ్వీ లాంటి పర్సన్నే చూడలేదు, మీదకి వచ్చేస్తున్నాడు ఏంటి హీరో అనుకుంటున్నాడా ఏంటి, పెద్ద రౌడీ అనుకుంటున్నాడా అని చెప్పి అంటున్నారు. కానీ పృథ్వీ దగ్గర దాకా వచ్చాడు తప్ప తన టోన్ అలాగే ఉంది. మనోడే డైలాగులు ఏంటి కొడతావా ఏంటి కొడతావా అని చెప్పి ట్రిగ్గర్ చేయడానికి ట్రై చేశాడు, మనోడు అవ్వలేదు. నోరు కంపు కొడుతుంది పో అన్నాడు. ఆ నోరు కంపు కొడుతుంది పో అనే మాటకి వేరే వాడు ఎవడన్నా ఉంటే, I mean అది సరిగ్గా సెన్స్ తీసుకుని గ్రడ్జ్ పెట్టేసుకుని ఏదో రకంగా మాట్లాడాలనుకుంటే అనొచ్చు. అదే గౌతమ్ వేరేవాడు గౌతమ్ని అనుంటే నీ నోరు కంపు కొడుతుంది పో అంటే ఆడు ఇంకా మామూలుగా అండు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మెడికల్ టర్మినాలజీలో ఇలాంటి మాటలు మాట్లాడితే తప్పు, డెంటిస్టులు నువ్వు నన్ను అవమానించినట్టు, నువ్వు నన్ను డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళమని చెప్పినట్టు, నువ్వు నన్ను అవమానించినట్టు, చాలా తప్పుడు మాట అన్నావు, నన్ను నా పళ్ళని నువ్వు బాడీ షేమింగ్ చేసావు అని చెప్పి చాలా పాయింట్లు అయితే గౌతమ్ తీసేవాడు అనమాట. బట్ పృథ్వీ కాబట్టి నోరు కంపు కొడుతుంది పో అన్న దాన్ని పెద్ద పట్టించుకోలేదు ఆ కాన్వర్జేషన్లో, ఆ యుద్ధంలో, ఆ వాగ్వాదంలో. బట్ నాకైతే నాకు కోపం వచ్చింది, ఏంటి నోరు కంపు కొడుతుంది పో ఏంటి, 10 మంది చూస్తూ ఉంటారు, నోరు కంపు కొడుద్దా వీడిదా, ఎంత సిగ్గు చేయటు. సో బుద్ధే కంపు కొడుతుంది అని నాకు అనిపించింది. నీ బుద్ధే కంపు కొడుతుందేమో, నువ్వు కావాలని ఏదో రకంగా పాయింట్లు ఎదుగుదాం, ఆ పాయింట్ తెద్దాం, ఈ పాయింట్ తెద్దాం, ఐదో వీక్లో పాయింట్ తెద్దాం, ఏదో రకంగా పక్క వాళ్ళని బ్యాడ్ చేసేసి మనం హైలైట్ అయిపోదాం అని గౌతమ్ అనుకుంటున్నాడేమో అని నాకు అనిపించింది. బుద్ధే కంపు కొడుతుందని నాకు అనిపించింది. సో నేనైతే చెప్పాను. సో మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. మెగా చీఫ్ ఎవరు అవుతారు ఏంటి విషయాలన్నీ మాట్లాడుకుందాం. చలో, so that's all for now. This is Darshan signing off.